Paneer matar masala chicken గ్రేవీతో రెస్టారెంట్ స్టైల్లో ఎంతో రుచిగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ పన్నీర్ మటర్ మసాలా వచ్చేసి రోటీ, చపాతీ, రైస్, పులావ్ దేనిలోకైనా బాగుంటుంది, ఎంతో గ్రేవీగా ఉంటుంది. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పన్నీర్ మటర్ మసాలా చేసుకోవటానికి ముందుగా ప్యాన్లో రెండున్నర స్పూన్లు ఆయిల్తో పాటు ఒక స్పూన్ వరకు బటర్ వేసుకుని, బటర్ కరిగిన తర్వాత దీనిలోకి పన్నీర్ను వేసుకోవాలి. పన్నీర్ నేను రెండు వందల గ్రాములు తీసుకుని ఇలా కాస్త పెద్ద సైజు ముక్కలుగా చేసుకున్నానండి. తర్వాత వీటిని కాస్త రంగు మారేంత వరకు కూడా వేయించుకోవాలి. కొద్దిగా వేడి నీళ్లు పక్కన పెట్టుకోండి గిన్నెలో. ఇలా రంగు మారేంత వరకు కూడా పన్నీర్ను వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయేలాగా మీరు వేయించుకోవద్దండి. ఇలా పన్నీర్ కొద్దిగా రంగు మారిన తర్వాత ఈ పన్నీర్ను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వేడి నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో పన్నీర్ను వేయటం వలన మనం ఇలా వేయించుకున్నప్పుడు పన్నీర్ కాస్త గట్టి పడుతుంది కదా, అలా లేకుండా పన్నీర్ చాలా మెత్తగా ఉంటుంది. ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఇలా నీళ్ళల్లో ఉంచితే సరిపోతుంది. గ్రేవీ కోసం ఇదే నూనెలో మూడు ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా చేసుకుని వేసుకోండి. అలాగే రెండించుల అల్లం చిన్న ముక్కలుగా చేసుకుని ఇవి కూడా వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలతో పాటు రెండు పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వచ్చి కొద్దిగా రంగు మారేంత వరకు ఇలా వేయించుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా వేగగానే దీనిలోకి ఒక నాలుగు నుండి ఐదు టొమాటోలు తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని ఈ టొమాటో ముక్కలను కూడా వేసుకోండి. దీంతో పాటు కొద్దిగా ఉప్పును వేసుకోండి. దీనివలన టొమాటో మనకు త్వరగా మెత్తగా ఉడుకుతుంది. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టేసి అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ టొమాటో వచ్చేసి మనకు బాగా మెత్తగా ఉడకాలండి. అంతవరకు కూడా ఇలా కలుపుకుంటూ వండుకోండి. టొమాటో మనకు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని తగినన్ని నీళ్లు వేసి మెత్తని పేస్ట్ లాగా పట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లోకి ఒక మూడు స్పూన్ల వరకు నూనెను వేసుకోండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. దీనిలోకి రెండు మూడు లవంగాలు, ఒక బిర్యానీ ఆకుతో పాటు ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒకటిన్నర స్పూన్లు కారంతో పాటు ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ను కూడా దీనిలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. దీనిలోకి వేసుకున్న కారం వచ్చేసి మీ రుచికి తగినట్లుగా మీరు వేసుకోండి. నేను ఒకటిన్నర స్పూన్లు వేసుకున్నాను. దీనిలోకి ఒక అర స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోవాలండి. దీనివలన కూరకు మంచి రంగు వస్తుంది. ఇది కారం కూడా బాగా తక్కువగా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ లేకపోతే మనం ఇంట్లో వాడుకునే కారంనే ఇంకొక స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోండి. అలాగే ఈ పన్నీర్ మటర్ మసాలాలో టేస్ట్ అంతా కూడా గ్రేవీ చేసుకునే విధానంలోనే ఉంటుందండి. మీరు గ్రేవీని ఎంత ఎక్కువసేపు ఇలా కలుపుకుంటూ వండుకుంటే అంత రుచి వస్తుంది ఈ కూరకు. మరి మనం మామూలుగా అయితే ఇలా గ్రేవీలో నుండి నూనె పైకి తేలేంత వరకు వండుతూ ఉంటాం కదా, దీనికి వచ్చేసి నూనె పైకి తేలిన తర్వాత కూడా ఐదు నుండి పది నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూనే వండుకుంటూ ఉండాలి. అలా అని అడుగు పట్టకుండా చూసుకోండి. అడుగు పడితే రుచి అనేది మారిపోతుంది. ఇలా కలుపుకుంటూ బాగా ఎక్కువసేపు దీన్ని వండుకోవాలి. ఇలా గ్రేవీ రంగు మారిన తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని కొద్దిగా ఇలా నీళ్లు తెరలేటప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు వరకు ఫ్రోజన్ పీస్ వేసుకుంటున్నాను. మీరు పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రోజన్ పీస్ వేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు కారాలు వచ్చేసి ఈ కూరలోకి కొద్దిగా తక్కువగానే పడతాయండి, మరి ఎక్కువగా వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత దీనిలోకి ఒక అర స్పూన్ వరకు బటర్ వేసుకోండి. ఈ బటర్ వేయటం వలన కూరకు మంచి రుచి వస్తుంది. ఇలా గ్రేవీ కాస్త దగ్గర పడేటప్పుడు మనం ముందుగానే వేయించి వేడి నీళ్ళల్లో ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు ఉంచుకున్న పన్నీర్ ముక్కలను కూడా దీనిలోకి వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ను సన్న మంటలో పెట్టుకోవాలండి. దీన్ని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఈ కూర వచ్చేసి మనకు నూనె కాస్త పైకి తేలేంత వరకు కూడా అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ వండుకోండి. అలాగే గ్రేవీ కాస్త ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉంచుకోవద్దు. చూశారు కదా మనకు కర్రీ ఎంత గ్రేవీగా ఉందో. ఇలా చికెన్ గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే ఈ మటర్ మసాలా కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ వచ్చేసి రైస్, చపాతీ, రోటీ, పులావ్ ఇలా దేనిలోకైనా బాగుంటుందండి. నేను ఈ పన్నీర్ మటర్ మసాలాను చపాతీలోకి చేస్తున్నానండి. మరి ఈ పన్నీర్ మటర్ మసాలా రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. వీడియోలో చెప్పిన చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.